హలో స్టూడెంట్స్, ఒత్తులతో పదాలు ఎన్నో ఎన్నో పదాలు మీకు నేర్పించేసాను కదా ఒత్తులతో. ఇప్పుడు మనము ఏమి నేర్చుకుందాం? ఒక చిన్న తప్పులు ఒప్పులు పదాలు నేర్చుకుందామా? ఏ పదం ఎలా రాస్తే తప్పు, ఏ పదం ఎలా రాస్తే ఒప్పు అనేవి మనం నేర్చేసుకుందాం. ఓకేనా? ఈరోజు తప్పు ఒప్పు ఆ పదాలు నేర్చుకుందాం. ఏది తప్పు ఏది ఒప్పు అంటే తప్పు పదం ఏది, దీన్ని ఒప్పుగా రాయడం ఎలా, సరిచేసి రాసుకునే ప్రయత్నాలు చేద్దాం. తప్పుని సరిచేసి ఒప్పుగా ఎలా రాస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇవి కూడా చాలా భాగాలు ఉన్నాయి. ఈ భాగాలన్నీ కూడా మీకు చెప్పి కేవలం కొన్ని పదాలే, అన్ని భాగాలు వచ్చినా కొన్ని పదాలు మాత్రమే మనం నేర్చుకోగలం. కాబట్టి కొన్ని పదాలు మీకు ఎలా రాయొచ్చు ఎలా రాయకూడదు అనేది నేను నేర్పిస్తాను. కా డాకి గావత్తిస్తే గా, గాకి సున్నా పెడితే గం, ఖడ్గం అంటామా? అనం కదా. ఏమంటాం? ఖడ్గం, ఖడ్గం అంటాం, అంతేనా? కాబట్టి ఈ కా అనేది రావడం తప్పు, ఒత్తు ఖ అనేది రావాలి. చూడండి, ప్రముఖ, ప్ర ము క అంటామా? అనం కదా. తప్పు మాట ప్రముఖ అని అనము. ఏమంటాం? ప్రముఖ. ఒత్తు ఖ రావాలి, ఈ క అనేది రాకూడదు, ఈ ఖ అనేది రావాలన్నమాట. కాబట్టి ఇది తప్పు, ఇది ఒప్పు. ముఖం, ముఖం అయినా మఖం అయినా కూడా అది అలా రాకూడదు. ముఖం ఒత్తు ఖ అనేది మాత్రమే రావాలి, మామూలు కా అనేది రాకూడదు. ముఖం అనేది తప్పు, ముఖం అనేది కరెక్ట్. మఖం, మఖం అలా కూడా రాసుకోవచ్చు.
ఇవి పెద్ద మాటలు ఉన్నాయి, చూద్దాం తర్వాత. సంఘటన, సం గ ట న కరెక్టేనా? కాదు కదా. ఏమని రాయాలి? సం ఘ ట న. గా రాకూడదు, ఒత్తు ఘ రావాలి. సంఘటన అంటాం కానీ సంఘటన అని మనం అన్నమాట. ఉపోద్ఘాతం, ఉపోద్ఘాతం, దా కింద గావత్తు పెట్టి ఉపోద్ఘాతం అని రాయడం తప్పు. ఏమని రాయాలి? ఉ పో ద దీర్ఘం ఇస్తే దా ఘావత్తు రాయాలి. మీరు అనుకోవచ్చు మొత్తం అక్షరాలన్నీ ఒకటే కదా, ఈ ఒత్తు అయితే ఏమైంది, ఈ ఒత్తు అయితే ఏమైంది అని. అలాంటప్పుడు మనకి ఈ ఒత్తులే ఇస్తారు కదా, ఇలా ఇవ్వరు కదా. మనం ఏది నేర్పించారో, ఏది నేర్చుకున్నామో అదే కరెక్ట్గా నేర్చుకోవాలి కదా. ఇక్కడ మామూలు గావత్తు రావడం అనేది తప్పు, ఒత్తు గావత్తు రావడం అనేది మాత్రమే రైట్ అన్నమాట. అందుకని ఉపోద్ఘాతం అని అనకూడదు, ఉపోద్ఘాతం అని మాత్రమే అనాలి. కొండ శిఖరం, కొండ లేకపోయినా పర్వాలేదు, శిఖరం అని కూడా అనొచ్చు. శిఖరం అనేది మీకు ఎలా అనిపిస్తుంది? కరెక్ట్ అనిపిస్తుందా? కొండ శిఖరం, ఖ ఒత్తు ఖ రావాలి. కా అనేది తప్పు, ఒత్తు ఖ మాత్రమే రావాలి. ఒకవేళ మనకి తెలియనప్పుడు ఎవరన్నా చెప్పినది మనం విని అయినా చూసైనా తప్పుని తప్పుగా అంగీకరించి నేర్చుకోవాలన్నమాట. తప్పు రాయకుండా ఉండేటట్టుగా ఉండాలి తప్ప మనం అదే ఒప్పు, మనం రాసిందే కరెక్ట్ అని వాదించకూడదు. శిరచ్ఛేదం చూడండి, ఇందులో రెండు తప్పులు ఉన్నాయి. ఒకటి సి ర చే, చేకి చావత్తుంది చూసారా, దీనికి ఈ ఒత్తు కూడా రావాలి. శిరచ్ఛేదం. ఇంత చిన్న ఒక ఇలా పెట్టే ఒత్తు దగ్గర కూడా తప్పు రాస్తే అది తప్పే అవుతుంది, అర్థం మారిపోతుంది. ఒక్కొక్కసారి అర్థం మారకపోవచ్చు కానీ పదం అనేది అది కరెక్ట్ కాదు అన్నమాట. అందుకని జాగ్రత్తగా భాష నేర్చుకునేటప్పుడు పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి తప్ప నేను రాసిందే కరెక్టు అంటే మీరు అనొచ్చు, మీరు రాసిందే కరెక్టా అని. అది కూడా ఏమీ చెప్పలేము, అలా వితండవాదం చేస్తే ఏమీ చెప్పలేం. కానీ మాటలు కరెక్ట్గా రాయడం చదవడం అనేది మాత్రం కంపల్సరీ అన్నమాట. పాఠశాల అనకూడదు, పాఠశాల అనాలి. ఒత్తు ఠ ఠాలు ఉన్నాయి కదా, అక్షరాలు ఇచ్చింది అందుకే కదా, మనం రాసుకోవడానికే కదా. అక్షరం వదిలేసేసి వేరే అక్షరం రాసుకునేటప్పుడు ఈ అక్షరాలు ఇన్ని అక్షరాలు ఎందుకు? బలిష్టం, బలిష్టం చూసారా, ఒత్తు ఠా ఒత్తు రావాలన్నమాట. ఇక్కడ మామూలు ఠా ఒత్తు వచ్చింది కాబట్టి ఒత్తు ఠా ఒత్తు పెడితేనే అది కరెక్ట్గా ఉంటుంది. బలిష్టంగా ఉన్నాడు రా అంటాం కానీ బలిష్టంగా ఉన్నాడు రా కదా, అప్పుడు నీరసంగా ఉన్నట్టు అవుతుంది. బలిష్టంగా ఉన్నట్టుగా అవ్వదనమాట. సౌష్ఠవం, ఇది వచ్చేసి సౌష్ఠవం అంతే. ఈ వాక్యానికి ఈ పదానికి కూడా ఒత్తు ఠావత్తే రావాలి, మామూలు ఠావత్తు పెట్టడం కరెక్ట్ కాదు. శిలాఫలకం, ఇది చూడండి మీరు అసలు ఎంత చిన్న మిస్టేక్ మనకి కనపడిన కూడా కనపడదు, కరెక్టే కదా అని మనం అనుకుంటాం. కానీ ఇది శిలాఫలకం చూడండి, సేమ్ అక్షరాలే ఉన్నాయి. మీరు ఇందులో తప్పు గమనించగలిస్తే చాలా మంచిదన్నమాట. చూడండి, ప ఫ శిలాఫలకం అంటాం కానీ శిలాఫలకం అనమన్నమాట. అందుకని ఈ పా అనేది రాకూడదు, ఫ అనేది రావాలి, ఒత్తు పా రావాలన్నమాట. కఠినమైన, కఠిన నిర్ణయం అంటామా? ఎవరమైనా అంటామా? అలా ఏమనాలి? తప్పు మాట. ఇప్పుడు కరెక్ట్ మాట ఏంటి? కఠినమైన, చాలా కఠినాత్ముడు అంటాం కానీ కఠినాత్ముడు అనం కదా. కాబట్టి ఈ కయ్యి రాకూడదు, ఒత్తు ఠీ మాత్రమే రావాలన్నమాట. అధిష్ఠించు, అధిష్ఠించు ఏమని రావాలి అర్థమైపోయి ఉంటుంది మీకు కదా. ఠావత్తు ఎక్కడొచ్చింది తప్పు? మామూలు ఠావత్తు, ఒత్తు ఠావత్తు అనమాట. అధిష్ఠించు అంటాం కానీ అధిష్ఠించు అని అనమన్నమాట. స్థానం, స్థానం కొంతమంది స్నానం అనడానికి కూడా స్థానం అని అంటారు, స్థానం చేస్తున్నాడని. అది చదువుకొని వాళ్ళ మాట, రాని వాళ్ళ పదాలు ఎలా పలికినా పర్వాలేదు, కానీ మనం భాష వచ్చి భాష నేర్చుకోవాలి అని తప్పులు పలకడం, తప్పులు రాయడం అనేది కరెక్ట్ కాదు. కనుక స్థానం కాదు స్థానం, సాకింద తావత్తు కాకుండా ఒత్తు తావత్తు పెట్టాలన్నమాట. అప్పుడే అది స్థానం అవుతుంది. కానీ ఈ స్థానం రాస్తే స్నానం అవుతుంది అనమాట. రాని వాళ్ళు మాట్లాడే స్థానం అవుతుంది. ధర్మం, కరెక్టా? మీకు కరెక్ట్ అనిపించిందా ఈ మాట? ధర్మం అని రాయడం తప్పు కదా, ఇది తప్పు మాట కదా. ధర్మం కాదు ధర్మం, ఒత్తు ధ రావాలి. మామూలు ధ రాసాం, ఇక్కడ ఒత్తు ధ రాసినప్పుడు మాత్రమే అది ధర్మం అవుతుంది, కానీ లేకపోతే మీరు చేసినా కూడా అది ధర్మం అవ్వదు అనమాట, ధర్మం అవుతుంది. అది ధర్మం అనేది కరెక్ట్ మాట కాదు. మళ్ళీ ఇంకా తప్పు ఒప్పులు ఇంకో బంచ్ ఆఫ్ వర్డ్స్ చూసుకుందాం. తప్పు ఏదో ఒప్పు ఏదో చూసుకుందాం. ఇక్కడ చూడండి, న క సి క ప ల ర్వాకి సున్నా పెడితే ర్వం తం. అర్థమైందా మీకు ఈ మాట? ఎన్ని తప్పులు ఉన్నాయి ఇందులో అర్థమైందా? నకసిక పర్వంతం మాట్లాడతామా అలా? అనం కదా. ఏమనాలి? న ఖ సి ఖ ప ర్య, ర్యాకి సున్నా పెడితే ర్యం, తాకి సున్నా పెడితే తం. నఖశిఖ పర్యంతం. చూడండి, కా బదులు ఒత్తు ఖ రావాలి, కా బదులు ఒత్తు ఖ రావాలి, రాకి వావత్తు కాదు యావత్తు రావాలి. అప్పుడే ఇది నఖశిఖ పర్యంతం అవుతుంది తప్ప లేకపోతే నఖశిఖ పర్యంతం అవ్వదు, నఖశిఖ పర్వంతం అవుతుంది. పర్వతం మీద నుంచి తోసేసినట్టుగా ఉంటుందన్నమాట తప్పు మాట్లాడితే. చూడండి, నఖశిఖ పర్యంతం అంటే కాలిగోటి నుంచి తల దాకా కింద నుంచి పైకి చూస్తున్నాడు అని అంటారు చూసారా, నఖశిఖ పర్యంతం చూస్తున్నాడు అలాగా అని అదనమాట.
పుస్తకాలు, పేపర్లు, రేకు డబ్బాలు మా బండి వద్దనే కొనబడును. పగిలిన డ్రమ్ములు, పాత కుర్చీలు, పాత సైకిళ్ళు,
దారాదత్తం, దా రా ద తం, దారాదత్తం అంటే ఏం తప్పు కనపడింది ఇందులో చెప్పండి మీరు, చెప్పండి. ఒత్తు లేదు కాబట్టి తప్పు, ఒత్తు ధ రావాలి. దారాదత్తం కాదు ధారాదత్తం అంటే ఒత్తు ధ రావాలన్నమాట. ధారాదత్తం అయినప్పుడు అది కరెక్ట్ వర్డ్ అవుతుంది. చూడండి, చాలామంది ఇలా రాస్తూ ఉంటారు, ధైర్యం. కరెక్టా? కాదు కదా. ఎలా రాయాలి? ధాకాయత్వం ఇస్తే ధై, రాకి యావత్ ఇస్తే రియా, యాకి సున్నా పెడితే ధైర్యం అని రాయాలి. ధైర్యం అనేది కరెక్ట్ కాదు, ఇది తప్పు మాట, ఇది సరి అయిన పదం అన్నమాట.
ధాన్యం, ధాన్యం కరెక్టా? తెలిసిపోతుంది కదా మీకు ఇది కరెక్ట్ కాదు అని. ఎందుకని ధాన్యం అంటాం కానీ ధాన్యం అని ఎవరు అనరు కదా, కాబట్టి ఒత్తు ధ రావాలి. ఇక్కడ ధ లేదు కనుక ఇది తప్పు, ఇక్కడ ధ రాసాం కనుక ఇది రైటు. సేనాధిపతి, సేనాధిపతి ఏం రావాలి ఇక్కడ? ఇందులో తప్పేమిటో గ్రహించారా మీరు? కరెక్ట్గానే ఉంది కదా అనుకుంటున్నారా? సేనాధిపతి అక్కడ ఇక్కడ ఒకటే రాశాను నేను. ఇప్పుడు ఏ తప్పు ఉందో ఇందులో మీరు గమనించగలరా? ధీకి ఒత్తు రావాలన్నమాట. సేనాధిపతి అని ఉంది, ఇక్కడ ధీకి ఒత్తు ధీ రావాలన్నమాట. అప్పుడే సేనాధిపతి అవుతుంది కానీ లేకపోతే సేనాధిపతి అని ఇలా రాయకూడదు. దుర్యోధనుడు, దుర్యోధనుడు కరెక్టా చెప్పండి? కొంతమంది ఒత్తులు అవసరం లేని చోట ఒత్తులు పెట్టేస్తారు. దీన్ని పెడతారు కావాలంటే ఒత్తు, దీన్ని మాత్రం పెట్టరు. ఎంత చెప్పినా సరే పెట్టరు. ఎందుకనో మరి వాళ్ళకంత భాష మీద కక్ష నాకు అర్థం కాదు. కాబట్టి మనం ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టకూడదు అనేది, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలుసుకున్నవాడే అంటారు చూసారు. అలాగే ఒత్తి ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టకూడదు అని తెలుసుకుని పెట్టాలి తప్ప నేను చేసిందే కరెక్టు నేను ఇక్కడే పెడతాను అంటే అది తప్పు మాటే అవుతుంది. మీరు 100 సార్లు రాసినా కూడా అది తప్పే అవుతుంది అన్నమాట. చూడండి, దుర్యోధనుడు అన్నాము, దుర్యోధనుడు ఇది ఇక్కడ మాత్రమే ఒత్తు రావాలి. మీరు దీనికి ఒత్తు పెట్టేసి నేను ఒత్తు కరెక్ట్గానే పెట్టాను అనుకోండి, దుర్యోధనుడు అని రాస్తుంటారు, అది కరెక్ట్ కాదనమాట. అది తప్పే, తప్పు తప్పే అవుతుంది. ఆంధ్ర భాష చూడండి, ఇందులో ఎన్ని తప్పులు ఉన్నాయి కనిపిస్తున్నాయి మీకు? ఏమన్నా ఉన్నాయా లేవా అసలు చెప్పండి? ఆంధ్ర భాష కరెక్ట్గానే అనిపిస్తుంది కదా మనకి చూస్తే, బాగానే రాశారు కదా, ఏమైంది ఇంకేం పని పాట లేదా, తప్పులు వెతుకుతుంది అనుకుంటున్నారా? ఆంధ్ర కాదు ఆంధ్ర, దాకి రావత్తి రావాలి. భాష కాదు భాష, బాకి ఒత్తి రావాలి, దానికి కూడా ఒత్తు రావాలి. అప్పుడు మాత్రమే పదం అనేది సరైన పదం అవుతుంది అనమాట. అంతర్ధానం, అంతర్ధానం ఏం దానం రా బాబు అనుకుంటారా? అంత దానం సేమ్ సేమ్ ఉన్నాయి చూడ్డానికి, కానీ ఒకే ఒక ఒత్తు దీని కింద లేకపోవడం వల్ల ఆ మాట తప్పుగా చిత్రీకరించబడింది. అంతర్ధానం కాదు అంతర్ధానం, ధావత్తు రావాలన్నమాట. ప్రబంధం, చూడ్డానికి ఒకేలా ఉంటాయి. ఏంటి ఇందులో తప్పు అనేది వెతకడం చాలా కష్టంగా కూడా ఉంటుందన్నమాట. ఏమీ లేదు, కరెక్టే, ఏమైనా చిన్న ఒత్తు లేకపోతే కింద అని అనుకుంటారు. అంత ఈజీగా భాషని మనం ఎగతాళి చేయకూడదన్నమాట. ప్రబంధం చూసారా, ఇక్కడ ఒత్తు లేదు, ఇక్కడ ఒత్తు పెట్టాము కాబట్టి ద అనే అక్షరం కాదు, ధ అనే అక్షరం మాత్రమే రావాలి. ప్రబంధం. మధ్యాహ్నం మనం చాలామంది మధ్యాహ్నం అనే మాట ఎలా రాస్తారంటే మధ్యాహ్నం కరెక్టే కదా అనుకుంటాం, మధ్యాహ్నమే కదా మరి రాశారు అంటే రాస్తారు అనుకుంటారు. కానీ ఇది తప్పు మాట. ఎలా రాయాలి? మధ్యాహ్నం, హాకి నావత్తు రావాలి, అప్పుడు మాత్రమే హనం, మధ్యాహ్నం, ఆహ్నము యొక్క మధ్యము అని వస్తుంది. ఈ దాకి యావత్తు పెట్టారు చూసారా, ఇక్కడ ధాకి పెట్టాలి యావత్తు, ఇక్కడ నం కాదు హనం. మధ్యాహ్నం మామూలు మాట్లాడేటప్పుడు మధ్యాహ్నం వస్తున్నారు అలా చెప్పేస్తూ ఉంటారు, లేకపోతే మధ్యాహ్నం తింటాను, కానీ రాసేటప్పుడు మధ్యాహ్నం అని మాత్రమే రాయాలన్నమాట. చూడండి, అతిథి, అదితి కాదు అతిథి, కరెక్టా? మీరు సినిమా పేరు చూసే ఉంటారు కదా, అలా ఉందా? అతిథి అని ఉన్నది కదా, ఏం పెట్టాలి? ఒత్తు. అతిథి కాదు అతిథి, ఒత్తు ధ, ధాకి గుడి ధి, అతిథి రాయాలన్నమాట. భావం, భావం ఏంటి? కరెక్టేనా? భావం. సరే, ఇక్కడ కూడా భావమే రాశారు. ఏది తప్పు ఉంది ఇందులో, ఏది ఒప్పుంది? రెండు ఒకే మాటలు రాశానేంటి? రెండు కరెక్టేనా లేకపోతే రెండు తప్ప? పాకి ఒత్తు రావాలి. భావం, భావం అర్థం కాలేదు అంటాం కానీ భావం అని అనం కదా, కాబట్టి భావం అని రాయకూడదు, భావం అని మాత్రమే రాయాలన్నమాట. భయపడి, బా భాలు మనకి ఇచ్చింది. బా ఎక్కడ ఉపయోగించాలో అక్కడ ఉపయోగించుకోండి, భా ఎక్కడ ఉపయోగించుకోవాలో అక్కడ ఉపయోగించుకోండి అనే మనకి రెండు అక్షరాలు ఇచ్చారు. ఎక్కడైనా సరే ఒకే అక్షరం ఉపయోగించుకునేటప్పుడు మన కవులు రెండు అక్షరాలు ఎందుకు కనిపెడతారు? ఉండవు కదా. కాబట్టి భయపడి అనేది తప్పు మాట, భయపడి అనేది కరెక్ట్ మాట. ఒత్తు భ రావాలి అనమాట. భిక్షా నిన్న ఎక్కడో చూశాను, భిక్షా అని రాశారు. చాలా నేను వేరే అన్ని చోట్ల చూసి ఈ తప్పులు వేరే చోట చూసి ఇది తప్పు అని చెప్పడం కోసం రాస్తున్నాను అనమాట. భిక్ష, భిక్ష, భిక్ష కాదు భిక్ష. మీకు ఒత్తు రావాలి, క్ష రావాలి, క్షకు దీర్ఘం ఉండకూడదు. భిక్షాటన అంటే మళ్ళీ క్ష రావచ్చు, మళ్ళీ భిక్ష అన్నప్పుడు మాత్రం దీర్ఘం ఉండకూడదు, దీనికి ఒత్తు ఉండాలి, ఒత్తు ఉండాలి, దీర్ఘం ఉండకూడదు. ఇవి రెండు కూడా, రెండు అక్షరాలు కూడా తప్పే. ఇప్పుడు చూడండి, మనం కాలు పెడుతున్నారు కదా, మనం ఒత్తు ఖ అని చెప్పాం కదా ఎన్ని రోజులు. పైనంతా మనం ఏం చెప్పాం? ఖా రావాలి, కా శిఖరం అనకూడదు, శిఖరం అనాలి, ముఖం అనకూడదు, ముఖం ఇలా చెప్పాం కదా. ప్రముఖ ప్రముఖ అని కా ఖా ఒత్తు ఖా రాయాలని చెప్పాం కదా. అందుకని ఇక్కడ ఏం చేశారు? వాక్యం అని రాశారు. అది కరెక్టా కాదు కదా. కాబట్టి అక్కడెక్కడో రాయమని చెప్పారు కదా అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ ఉపయోగించకూడని చోట కూడా ఆ అక్షరాలు తీసుకొచ్చి ఉపయోగించి, ఏంటి మేడం మొన్నేమో కా రాస్తే ఖా రాయమన్నారు, ఇప్పుడు చక్కగా నేను ఖా రాసుకుంటే మీరేంటి కా రాయమంటారు అని అలా అనుకోకూడదు అనమాట. ఇక్కడ వాక్యం కాదు వాక్యం, కా మాత్రమే రావాలి. ఖా పెట్టవలసిన చోట మాత్రమే పెట్టాలి, కానీ చెప్పారు కదా అని ఎక్కడ పడితే ఇక్కడ ఖా అనేది పెట్టకూడదు. ఇక్కడ ఖా వద్దు, మామూలు కానే రావాలి. కాబట్టి మీరు ఒత్తు ఖా అనేది ఇక్కడ పెట్టడం తప్పు అనమాట. వాక్యం కాదు వాక్యం. అలాగే కాండం, కాండం అనేది కాండాలు అని దాంట్లో వస్తుంది, కానీ మామూలుగా కాండం అని మాట్లాడతాం. చెట్టు దగ్గరికి వచ్చేసరికి మనం కాండం అంటాం, కానీ ఉత్తర కాండ అవి కాదనమాట. అవైతే కాండాలే, కానీ ఇక్కడికి వచ్చేసరికి కాండం అనేది ఒత్తు ఖా రాకూడదు, మామూలుగా రావాలి. చెట్టు కాండం అన్నప్పుడు మామూలుగానే వస్తుంది అనమాట. అలాగే గజ్జెలు, గజ్జెలు అంటావా, గజ్జెలు అంటావా, గజ్జెలు అనే కదా అంటాము. ఎక్కువగా రాస్తే ఒత్తు పెట్టేస్తే కరెక్ట్ అంటారేమో అని అవసరం లేని చోట కూడా ఒత్తులు పెట్టేస్తే అది కరెక్ట్ ఎలా అవుతుంది? కాదు కదా. కావాల్సిన చోట మాత్రమే ఒత్తులు పెట్టుకోవాలి, వద్దు అన్న చోట ఒత్తులు అస్సలు పెట్టకూడదు. అది తప్పు తప్పే అవుతుంది తప్ప తప్పు ఒప్పు కాదు. కాబట్టి ఈ తప్పు ఒప్పు పదాలు మీరు ఎక్కడ ఏ అక్షరం మీరు తప్పుగా రాస్తున్నారో తెలుసుకుని, ఒకవేళ మీరు రాయకపోతే సంతోషం, రాసే వాళ్ళ గురించి మాత్రమే ఇవన్నీ సేకరించి మీకు ఈ తప్పు మాటలు సరిగా ఎలా రాయాలి అని చెప్పడం జరిగింది. ఇంకా వీటిలో కూడా చాలా భాగాలు ఉన్నాయి, ఆ భాగాలన్నీ కూడా మీకు నేర్పిస్తాను. అయినా కూడా మనం ఆవగింజలో 60వ వంతు మాత్రమే మనం నేర్చుకున్నట్టు అవుతుంది, కానీ ఎన్నో పదాలు మాటలు మనకు వచ్చినట్టు కాదు. కాబట్టి మిగిలిన కూడా మీరు కలెక్ట్ చేసుకుని ఏ తప్పు ఒప్పుగా రాస్తున్నాము, ఏ ఒప్పుని తప్పుగా రాస్తున్నాము, ఈ తప్పుని ఒప్పు ఎలా చేయాలి, ఒప్పుని తప్పుగా ఎలా రాయకూడదు అనేది అన్నీ నేర్చుకుని చక్కగా మీరు భాషా పరిజ్ఞానం పెంచుకుంటారని ఆశిస్తున్నాను.